అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ ఇరవై రెండవ భాగం. రచయిత మోక్ష గారు. నందుని అలా ఎక్కువ కాలం పస్తులుంచడం కరెక్ట్ కాదు. అసలే అందగాడు, ఎగరేసుకుపోతారు, జాగ్రత్త. ఎవరికి దాకా ఎందుకు, మన స్నిగ్ధని ఎన్నిసార్లు తెలుసా, మా బావ కానీ లేకపోతే నందు నేనే చేసేసుకునేదాన్నేమోనని మధు అంటుంటే పక్కనే పప్పు తింటున్న స్నిగ్ధ నేనెప్పుడన్నాని అని అడిగింది. ఉత్తుతినే అని స్నిగ్ధకి సైగ చేసి హలో మన్ను ఉన్నావా అంది మధు. మధు, నాకు మా గౌతమ్ అన్న ఇంటికి వెళ్ళాలని ఉందే, ఎప్పుడు వెళ్ళాలి అని అడిగింది మానస. తన వర్క్ ఫినిష్ చేసుకుని మానస దగ్గరికి వస్తున్న నందు మానస మధుని అడిగింది విని అక్కడి నుంచి తిరిగి కిందకి వెళ్ళిపోయాడు. ఏమో మధు, అదైతే నాకు తెలియదు, కానీ ఇప్పుడు మళ్ళీ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఎప్పుడు వెళ్ళాలని అడిగింది మానస. పెళ్లి జరిగి నెల కూడా దాటకుండా తీసుకువెళ్తారు మరి అని అంది మధు. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని అంటూ మధు కాల్ కట్ చేసి తను ఐరన్ చేసుకున్న డ్రెస్ హ్యాంగర్కి తగిలించి తన వార్డ్రోబ్లో పెట్టుకుంది. డ్రెస్ పెట్టి డ్ర డోర్ని క్లోజ్ చేసి వెనక్కి తిరగగానే ఎదురుగా నిల్చున్న ఆరడుగుల ఆజానుబాహుణ్ణి చూసి ఉలిక్కిపడి ఒక అడుగు వెనక్కి వేసి భయంతో వెన్ను నిమురుకుంది. కళ్ళు నిలుముకుని చూసిన తర్వాత అప్పుడు మానసకి అది నందు అని తెలిసి మీరెప్పుడొచ్చారు అని అడిగింది తలంచుకొని. ఇప్పుడే అని చెప్పి బెడ్ మీద పడుకున్నాడు నందు. మానస నందుని అనుమానంగా చూస్తూ నేను మధుతో మాట్లాడింది వినుంటాడా అనుకుని నందు అని గారంగా పిలిచింది మానస. నందు కళ్ళు తెరవకుండానే ఏంటి అన్నాడు. మీరు నిజంగానే నేను డ్రెస్ని వార్డ్రోబ్లో పెడుతున్నప్పుడే వచ్చారా? తన అనుమానం బయటపెట్టింది మానస. ఊహు, నువ్వు డ్రెస్ ఐరన్ చేయకముందు ఎవడికో ఆ బాల్కనీ నుంచి హాయ్ చెప్తున్నావు కదా, అప్పుడే వచ్చానన్నాడు నందు. నేనా? నేనెప్పుడు హాయ్ చెప్పాను? నందు దగ్గరికి వెళ్ళి నా గురించి అలా తప్పు తప్పుగా మాట్లాడొద్దు, నేను అసలే నిప్పు అంది మానస. అందుకే ఆ వేడి ఇక్కడికి తగులుతోంది. తలదించి మానస పిడికిట్లో ఉన్న తన షర్ట్ చూసి కొంచెం ఎక్కువైనట్లేదు అన్నాడు. మానస నందు షర్ట్ వదిలేసి నేను కూడా కాసేపు పడుకోనా అని అడిగింది. నందు ఒక సీరియస్ లుక్ విసిరేసరికి అసలు నేను కంటిన్యూ నిద్రపోయి నాలుగు రోజులు అవుతోంది అని అంది. మానసకి నందు దూరం జరిగి నన్ను తాకకుండా పడుకో అని అన్నాడు. మానస గిరగిరా తలూపేసి కళ్ళు మూసుకుంది. నందుకి అర కిలోమీటరు ఉన్న తనే కాసేపటికి బంతిలా దొర్లుకుంటూ వచ్చి నందు పక్కనే వచ్చేసింది. మానస స్పర్శ తగిలేసరికి నందు కళ్ళు తెరవకుండానే తన చేతిని మానస మీద వేసి మానసని గుండెలపైకి లాక్కొని, అప్పటి వరకు నేను తిట్టినా కొట్టినా కిక్కురు మనలేని దానివి, నీకు ఇష్టానికి వ్యతిరేకంగా నేను ఒక్క మాట అనేసరికి నన్ను చెడ్డోని చేసేసావా? ఇలాంటి చిన్న చిన్న విషయాలకే ఇలా అయిపోతే లైఫ్ ఇంతకంటే ఎక్కువగా ఇష్టపడ్డవే వదులుకున్నాను నేను. నేను పడ్డ బాధ నా వాళ్ళు ఎవరూ పడకూడదని శైలుని అలా స్ట్రాంగ్గా తయారు చేశాను. నిన్ను తనలాగే చేయాలని ఇందాక ఆ డ్రెస్ వద్దన్నప్పుడు నీ ఇష్టాన్ని చంపుకొని అది నా కోసం పక్కన పెట్టేశావు. ఒకరి కోసం మన ఇష్టం చంపుకోవడం ఏంటి? నీది అనేది ఎవరైనా లాక్కోవాలని చూస్తే వాళ్ళ నేల మీదకి అదిమి నీకు కావాల్సింది సంపాదించుకోవాలి. మానస మొహంలోకి చూసి తనని ముద్దు పెట్టుకుందామని నుదుటి మీద వాలాడు. కానీ ఇంతలో తన మనసుకు వేరేది ఏదో తోచినట్టుగా ఇంకొంచెం కిందకి జరిగి మానస పెదాల్ని ముద్దాడి మానస చెంప మీద తట్టాడు. అని అంటూ తన బరువు మొత్తాన్ని కూడా నందు మీద ఆనించేసింది మానస. నందు నవ్వుకుని ఏయ్ లెగు అని అంటూ మానస నడుము మీద గిచ్చాడు. కెవ్వుమని అంటూ లేచింది మానస. నడుము మీద ఎర్రగా కందినట్లుగా ఉన్నది చూసుకొని ఏంటి అని దబాయింపుగా అడిగింది నందుని మానస. టైం చూడు ఎంత అయిందో, లంచ్ చేద్దాం పదా అని అన్నాడు నందు. మానస ఆవలిస్తూ నందు పనే నేనొక అరగంట ఆగి చేస్తాను అని అంటూ కళ్ళు మూసేసుకుంది మానస. నందు పక్కనే టీపాయ్ మీద ఉన్న వాటర్ గ్లాస్ తీసుకొని కొన్ని వాటర్ చేతిలోకి తీసుకొని మానస మొహం మీద కొట్టాడు. ఆ పని ఎవరు చేశారో పూర్తిగా క్లారిటీ ఉన్న మానస నందు అని పళ్ళు పటపటా నూరి మొహం మీద పడ్డ నీటిని తుడుచుకుంది. ఇలా ప్రతి చిన్న విషయంలో నందు మానసని డామినేట్ చేస్తూనే ఉన్నాడు. మానస నందు మీద కోపం పెంచుకుంటూనే ఉంది. రోజు పొద్దున్నే నందు చేత అలా తిట్లు తినందే మానసకి డే స్టార్ట్ అయ్యేదే కాదు. అలా ఒక పది రోజులకు మళ్ళీ మానస నందు కలిసి గౌతమ్ ఇంటికే వెళ్ళారు. అక్కడికి వచ్చాక మానసకి జైల్లో నుంచి విడుదలైన ఖైదీలాగా అయ్యింది. తను ఎప్పుడు కావాలంటే అప్పుడు లేచేది, ఏం చెయ్యాలనుకుంటే అదే చేసేది. మానస బిహేవియర్కి నందుకి విసుగొచ్చి ఏదైనా మాట అన్నా మానసకి వెనకేసుకురావడానికి రెడీగా ఉండేవాడు గౌతమ్. అలా వాళ్ళ ఇంట్లో రెండు రోజులు మానస ఆడింది ఆటగా పాడింది పాటగా అయ్యింది. మళ్ళీ మూడో రోజు తిరిగి వెళ్ళాలి అనగానే మానస మొహం ఒక్కసారిగా వాడిపోయింది. ఆ రోజు ఎర్లీగా ఆ రోజు ఏంటి నందు రోజు ఎర్లీగానే లేస్తాడు. లేచిన నందు డ్రెస్సర్ ముందు తలదువ్వుకుంటూ ఉంటే గుడ్ మార్నింగ్ నందు అని అంటూ వీరు ఒళ్ళు విరుచుకుంటూ లేచింది మానస. మానస మాటలకి తల దువ్వుకునేవాడు వాల్ క్లాక్ వంక మానస వంక రెండుసార్లు మార్చి మార్చి చూశాడు. నందు తిట్టే తిట్లు బాగా ఒంటికి పట్టిన మానస ఒక టెన్ మినిట్స్ రెడీ వచ్చేస్తానులేండి అని వాష్రూమ్ వైపుగా వెళ్తూ ఉంటే నందు మానస చేయి పట్టుకుని ఆపాడు. ఏంటి అంది మానస వెనక్కి తిరగకుండానే. ఈరోజు మన ఇంటికి వెళ్ళేది మన ఇద్దరం కాదు, నేను ఒక్కడనే. నందు మాటతో మానస నందుకేసి తిరిగి ఏం మాట్లాడుతున్నారు మీరు, ఎక్కడికైనా వెళ్తున్నారా అని అడిగింది. ఎక్కడికి వెళ్ళట్లేదు, నీకు అక్కడ నచ్చలేదని నాకు అర్థమైంది. నీకు మనస్ఫూర్తిగా అక్కడ రావాలనిపించినప్పుడే రా. ఒకవేళ నీకు అలా ఎప్పటికీ అనిపించకపోతే ఎప్పటికీ రావద్దు. నేను మాత్రం నీకోసం ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటానని వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి మానస కళ్ళలోకి చూస్తూ ఈ ఒక్కసారికి మానస పెదాలపై చిన్నగా ముద్దు పెట్టుకుని బాయ్ అని వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నందు. వెళ్ళొస్తాను బాయ్ అని నందు అలా వెళ్తూ వెళ్తూ చెప్పిన మాటలు మానస చెవిలో అలా మారుమ్రోగగానే ఉలిక్కిపడి లేచింది మానస. కళ్ళు నులుముకుని గది మొత్తం కూడా కలయి చూసిన మానసకి తనింకా గౌతమ్ ఇంట్లోనే ఉందని అర్థమైంది. ముందరకు పడుతున్న వెంట్రుకల్ని విసురుగా వెనక్కి నెట్టి వార్డ్రోబ్ని డ్రెస్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళింది మానస. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన మానస నేరుగా కిచెన్లోకి వెళ్ళి గ్యాస్ క్యాబిన్పై ఉన్న దోశపిండి కలుపుతుంటే నీ బ్రేక్ఫాస్ట్ ఎప్పుడో ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టాను, వెళ్ళి తిను అంది శైలు. లేదొదినా, ఈరోజు నా దోశ నేనే వేసుకుంటాను, నాకు వేసినవి అన్నయ్యకి ఇచ్చేయని పిండి పెనం మీద వేసింది. ఏంటి రోజు కొత్తగా అనుకుంటూనే శైలు వెళ్ళి గౌతమ్ని బ్రేక్ఫాస్ట్కి పిలిచింది.
నందు. గౌతమ్ నోటి నుంచి నందు పేరు రాగానే మానస ఉలిక్కిపడి గుమ్మం వైపు చూసింది. ఆ ఫైల్ ఎప్పుడో రెడీ చేసి నీ టేబుల్ మీద పెట్టాను. గౌతమ్ ఫోన్లో మాట్లాడుతూ రావడం చూసి హుసూరుమనిపోయింది మానస. మానస త్వరగా రామ్మా, ఈరోజు ఆఫీస్లో నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ కిచెన్లో ఉన్న మానసకి చెప్పాడు గౌతమ్. ఓ మీటింగ్ ఉందా, అందుకే నందు నాకు కాల్ చేయలేదేమోలే, లేదంటే చేసేవాడే ఏమో అని తన మనసుకి తనే సర్ది చెప్పుకొని తను వేసుకున్న దోశని ప్లేట్లో వేసుకొని గౌతమ్ పక్కనే వచ్చి కూర్చుంది మానస. తను వేసుకున్న దోశని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని తినడం శైలు చూసి, అదేంటి ఒక్క దోశ, మధ్యాహ్నం వరకు అదేం సరిపోతుంది నీకు అని అంది. ఈరోజు నాకు ఆకలిగా లేదొదినా, ఇది చాలులే అని ముక్తసరిగా చెప్పింది మానస. రెండు రోజుల నుంచి ఇదే వరుస, కడుపు నిండా తినట్లేదు. ఏమైంది, ఒంట్లో బాలేదా? మానస నుదుటిపై చేయి వేసి అడిగింది శైలు. ఫైల్ వెరిఫై చేస్తున్న గౌతమ్ వీళ్ళిద్దరిని చూసి నవ్వుకొని మీ అన్నయ్య మీద బెంగ పెట్టుకుందేమో అన్నాడు. అదేమీ లేదు, లాస్ట్ సెమిస్టర్ కదా, కొంచెం టెన్షన్గా ఉంది అని అంది ప్లేట్లో ఉన్న దోశ వేలతో కదిపి వదిలేసి. మన్ను, ఇప్పుడు నువ్వు ఫెయిల్ అయినా నిన్ను తిట్టేది ఎవరు? ఇప్పుడు ఈ చదువు చదివి నువ్వేమీ ఐఏఎస్ అవ్వాలా ఏంటి? చక్కగా మా నందుకి ఒక మంచి భార్య అయిపో అని అంది శైలు. ఎంబీఏ యూనివర్సిటీ టాపర్ని నేను, నన్నే వాడు తాడాటాడించేస్తున్నాడు. ఇంకా ఈ మాత్రం చదువు కూడా లేకపోతే మానస వాడితో వేగడం ఇంకా కష్టమే అని అంటూ మానస వదిలేసిన దోశ తన నోటికి అందించాడు గౌతమ్. మానసకి వీళ్ళ మాటలు ఏవి బుర్రకెక్కలేదు. తన మనసంతా కూడా నందు చుట్టూనే తిరుగుతోంది. ఏదో గౌతమ్ బలవంతం మీద ఆ బ్రేక్ఫాస్ట్ చేసేసి కాలేజ్ బ్యాగ్ తీసుకుంది మానస. గౌతమ్ కార్ కాలేజ్ క్యాంపస్లో ఆపగానే మానస తన బ్యాగ్ తీసుకొని కార్ దిగుతూ ఉంటే మన్ను మానస చేపట్టుకున్నాడు గౌతమ్. నందు గురించి ఏమీ బెంగ పెట్టుకోకు, నీ స్టడీస్కి ఇబ్బందిగా అవ్వకూడదని వాడు నిన్న ఇక్కడ వదిలి వెళ్ళి ఉంటాడు, అంతే వచ్చేస్తాడులే అని అన్నాడు గౌతమ్. పాపం అన్నయ్య, నందు నాకు అన్ని విధాలా తగినవాడని పెళ్లి చేశాడు. కానీ నందు నాకు ఇష్టం లేదని తెలిస్తే అన్నయ్య తట్టుకోలేడు మనసులో అనుకుని, అదేం లేదన్నయ్య ఉంటాను అని కాలేజ్కి వెళ్ళిపోయింది మానస. టూ డేస్ నుంచి కాల్ లేదు, మెసేజ్ లేదు. నందు వెళ్తూ వెళ్తూ బాయ్ అని చెప్పిన మాట నాకు చెవిలో గుడ్ బాయ్ లాగే వినిపించిందే, నిజంగా నందు నన్ను వదిలేస్తాడా అంటూ తన బాధని భయాన్ని మధు ముందు వెళ్ళగక్కింది మానస. నేను చెప్పాను, నేను నీకు ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను, వింటేగా ఇప్పుడు ఏడు అని అంది మధు. మధు అది అసలే బాధలో ఉంది, నువ్వు ఇంకా దాన్ని భయపెట్టకే మానసని ఓదారుస్తూ మధుతో అంది స్నిగ్ధ. చేతులు కాలాక ఆకులు పట్టుకొని ఏం లాభం, నా సిక్స్ సెన్స్ ప్రకారం ఈ పాటికే నందు ఇంకొక అమ్మాయితో. మధు మధుకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఒక్క అరుపు అరిచింది మానస. మానస అరిచిన ఆ అరుపుకి మధు తన వెన్నుని తట్టుకుంటూ, అబ్బబ్బా ఎందుకే ఆ అరుపులు, ఉన్నమాట చెప్తే నీకెందుకు అంత నిష్ఠూరం, అసలు నిన్నొకటి అడుగుతాను, డొంక తిరుగుడు లేకుండా సమాధానం చెప్పు, నీకు నందు అంటే ఇష్టమేనా అని అడిగింది మధు. ఇది మళ్ళీ ఏదో మెలక పెట్టడం స్టార్ట్ చేసింది అని మనసులోనే అనుకుంది స్నిగ్ధ. ఇష్టమా అంటే పెళ్ళి చేసుకున్నాను కదా, ఇష్టమో కష్టమో భరించాలి కదా అని అంది మానస. అంత కష్టమైతే భరించకు, నందు వదిలేశాడు కదా, నువ్వు నందును వదిలేయి, పీడ వదులుతుంది చేతులు దులుపుకుంటూ చెప్పింది మధు. నో, నేను వదలను ఆవేశంగా చెప్పింది మానస. అయితే నందు చెప్పాడుగా, నీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు రా, నీ కోసం నా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంచుతానని, నందు ఇంటికి వెళ్ళు అని అంది మధు. నందు దగ్గరగా ఆ తెల్లవారుజామునే లేవడాలు, ఆ ఇంటి పనులు చేయడాలు నా వల్ల అయ్యే పనులు కాదే. మళ్ళీ మొహం వేలాడదీసుకుంది మానస. అసలు దీని బాధ ఏంటో నాకు అర్థం కాదు. నందు అంటే ఇష్టం లేదంటుంది, నందు తనకే కావాలంటుంది. ఇది నందుని ఇష్టపడుతుందా లేదా అంది స్నిగ్ధ. మరి అదే కదా నేను మొదటి నుంచి మొత్తుకుంది. చూడు మను, నేను చెప్పాల్సింది చెప్పాను, ఆ తర్వాత అంతా నీ ఇష్టం. పద, ఇప్పుడు క్లాస్కి టైం అవుతోంది అని అంది మధు. మానస ఇంకా అదే ట్రాన్స్లో ఉంటూ వాళ్ళ వెనకే క్లాస్కి వెళ్ళింది. ఈవినింగ్ కాలేజ్ అయిన తర్వాత రోడ్డు మీదకి కాలికి అడ్డొచ్చిన గులకరాలని కాళ్ళతో దొర్లిస్తూ నడుస్తూ ఉన్న మానస క్యాంపస్లో కాలేజ్ హార్న్ వినిపించేసరికి నందు ఏమో అని ఆశగా తలెత్తి పైకి చూసింది. అక్కడున్న గౌతమ్ కార్ని చూసి హుసూరుమంటూ అన్నయ్య అని అంటూ మధు స్నిగ్ధ బాయ్ అని వాళ్ళకి చెప్పి కార్ దగ్గరికి వెళ్ళింది. కారులో కూర్చుంటూ నందు కార్ తీసుకొచ్చావేంటన్నయ్యా అని అడిగింది మానస. నా కార్ సర్వీసింగ్కి ఇచ్చాను మన్ను అని వాడిపోయి ఉన్న మానస మొహం చూసి how is your day అని అడిగాడు. గుడ్ అన్నయ్య అంటూ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. గౌతమ్ మానసకి సీట్ బెల్ట్ పెట్టి కార్ స్టార్ట్ చేశాడు. ఇంతలో ఏదో స్ఫురించినట్టుగా కళ్ళు తెరిచి గౌతమ్ని చూసింది. తన గొంతు దాకా వచ్చిన మాట గౌతమ్ని అడగాల వద్దా అని కాసేపు తటపటాయించి అన్నయ్య నందు ఎలా ఉన్నాడు అని అడిగేసింది. బాగానే ఉన్నాడు, అయినా వాడికేంటి, వాడిని అడవిలో వదిలేసినా వాడు అక్కడ కూడా రాజులా బ్రతికేస్తాడు. వాడికి ఏది ఎప్పుడు కావాలనిపించినా వెంటనే తీర్చేసుకుంటాడు గౌతమ్ అన్న దాంతో మానసకి గుండె ఆగినంత పనయ్యింది. బయట భోజనం రుచిపడ్డ మగాడికి ఇంటి భోజనం రుచించదు. మధు చేసిన హితబోధ మానస చెవిలో మారుమ్రోగింది. ఒక్క మాట అంటేనే విక్కీగాడు నా మీద ఒంటి కాలుతో యుద్ధానికి వచ్చేస్తాడు. ఇప్పుడు ఇక్కడ ఉన్నది నందు. విక్కీగాడితో పోలిస్తే వందకి రెండు వందల శాతం యాటిట్యూడ్ ఉన్న మనిషి. నేనంతలా అతన్ని హర్ట్ చేస్తే ఊరికే ఉంటాడా మనసులో అనుకుని నందుని విజువలైజ్ చేసుకుంది మానస. బ్యాక్గ్రౌండ్లో డియర్ కామ్రేడ్ సినిమాలో కడలల్లి వేచే కన్నులే పాటకి విజయ్ దేవరకొండ కంటే అందంగా తన నందు స్విమ్మింగ్ పూల్లో తను ఉండాల్సిన ప్లేస్లో అదే అదే నందు బిగ్ కౌగిల్లో ఇంకొక అమ్మాయి. ఆ ఊహ మానస కళ్ళ ముందు కదలాడుతూ తనని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే వెంటనే మొబైల్ తీసి నందు కాల్ చేయాలనుకుంది. కానీ పక్కనే గౌతమ్ని చూసి మొబైల్ వెనక్కి పెట్టేసి ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్తానా అని ఉగ్గబట్టి కూర్చుంది. ఇంటికి రావడమే తడువుగా కారులో బ్యాగ్ కూడా తీసుకోకుండా తన మొబైల్ని ఒకటి చేత్తో పట్టుకొని గౌతమ్ కార్ బ్రేక్ వేయకుండానే కార్ దిగి దిగి గబగబా తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంది మానస.
కారు నుంచి మానస బ్యాగ్ మోసుకొస్తున్న గౌతమ్ని శైలు ఒక క్వశ్చన్ మార్క్ ఫేస్ చేసుకొని చూస్తుంటే, మానస వాళ్ళ కాలేజీలో వాష్రూమ్స్ బాగాలేనట్టున్నాయి, వాళ్ళ ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇవ్వచ్చుగా అని ఆ బ్యాగ్ని అక్కడ పెట్టి ఆఫీస్కి వెళ్ళొస్తున్నా అన్నాడు. శైలు సరే అని తల ఊపి గౌతమ్ వెళ్ళేంత వరకు అక్కడే ఉండి గౌతమ్ వెళ్ళిన తర్వాత మానస రూమ్ దగ్గరికి వెళ్ళింది. మానస హడావిడిగా తన రూమ్కి వచ్చి డోర్ దగ్గరికి జారేసి నందుకి డయల్ చేసింది. పనిలో ఉన్న నందు మొబైల్ స్క్రీన్ చూడకుండానే కాల్ ఆన్సర్ చేసి చెవి దగ్గర పెట్టుకొని హలో అని అన్నాడు. నందు గొంతు వినగానే మానస ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరైపోయింది. తన గొంతు కూడా పెగల్లేదు. హలో ఎవరు? కొంచెం విసుక్కుంటూనే అడిగాడు నందు. అప్పటికి మానస ఏమీ మాట్లాడకపోయేసరికి స్క్రీన్ కేసి చూశాడు. అక్కడ మానస నెంబర్ చూసి హలో మానస ఓపిగ్గా మూడోసారి అడిగాడు. అప్పటికి మానస నుంచి ఏ సమాధానం లేకపోయేసరికి బై మిస్టేక్ కాల్ చేసిందా అనుకుని ఆ కాల్ని కట్ చేసి మళ్ళీ మానసకి డయల్ చేశాడు. కాల్ కట్ అయిందని డిస్టర్బ్ అయ్యేంతలో మళ్ళీ నందునే తనకి తిరిగి కాల్ చేయడంతో ఆ కాల్ ఆన్సర్ చేద్దామని ఫోన్ స్క్రీన్ దాకా తీసుకొచ్చిన చేతిని వెనక్కి ఆపేసి అదొక నాలుగు రింగులు మోగిన తర్వాత ఆ కాల్ లిఫ్ట్ చేసింది. లిఫ్ట్ చేసి హలో అనేంతలో మానస పనిలో ఉన్నప్పుడు ఫోన్ చేసి మాట్లాడవే అంత ఘాటుగా వస్తున్న నందు మాటలకి ఫోన్ చెవి దగ్గర పెట్టుకుంది మానస. కాసేపటికి ఆ తిట్ల ప్రభావం తీవ్రత తగ్గే వరకు ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని నందు కాల్ పొరపాటున వచ్చేసినట్టుంది అని అంది. పొరపాటున వచ్చిందా? నేను ఇక్కడ ఎంత ఇంపార్టెంట్ వర్క్లో ఉంటే అలా ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తావా నన్ను? నీకు అసలు మేనర్స్ ఉందా? పెట్టే ఫోన్ అని అంటూ అంతే కోపంగా చప్పున కాల్ చెక్ చేసింది మానస. మగాడు ఇంకొక ఆడదాని మాయలో పడితే మనకి అస్సలు ప్రయారిటీ ఇవ్వనే ఇవ్వడు అనే మధు మాటలు మానస చెవిలో గిగ్గిరాలుగా తిరుగుతూ ఉంటే ఆ నందు అని అంటూ తల బాదుకుంది మానస. ఇదంతా బయట నిల్చొని వింటున్న శైలు తనలో తను నవ్వుకుంటూ అక్కడి నుంచి వచ్చేసింది. నందు కాల్ కట్టవగానే నందు తన చెయ్యి జారిపోయినట్టు అనిపించింది మానసకి. ఏడుస్తూ కళ్ళు మూసింది. అంతకంటే తనేం చేయలేదుగా. కళ్ళు మూసుకోగానే తనకు నందునే కనిపించాడు మానసకి. ఇక నా వల్ల కాదు నందు, రేపు నేను నీ దగ్గరకు వచ్చి తాడో పేడో తేల్చేసుకుంటాను అనుకుంది మానస. అలా అనుకుంటున్నప్పుడు ప్రపంచంలో ఉన్న బాధలు బాధ్యతలు తన భుజాలపైన పడ్డట్టుగా అనిపించింది మానసకి. నీరసంగా నిట్టూర్చి కళ్ళు మూసుకుంది. నిద్ర రాకపోయినా నందు నిషా చేతిలో ఫోన్ లాక్కొని వెళ్ళిక్కడి నుంచి అని కసిరాడు. వెళ్తున్నానులే అంటూ కళ్ళు తిప్పుతూ అక్కడి నుంచి వచ్చేసింది Nisha. Nandu call list open చేశాడు. కాసేపటి క్రితం నిషా మాట్లాడింది మానసతో అని అర్థమయ్యింది అతనికి. నాకు దూరంగా ఉండి బాగా డిస్టర్బ్ అవుతున్నావా? నువ్వు నా పక్కన ఉన్నప్పుడు నేను ఇంతకంటే ఎక్కువ డిస్టర్బ్ అయ్యాను హస్కీగా అని ఫోన్ బెడ్ మీదకి విసిరి క్లోజెట్లో నైట్ డ్రెస్ తీసుకున్నాడు. నేను ఈరోజు ఎలా అయినా నందుని మీట్ అవ్వాలి. కానీ ఎలా? నందు పొద్దుననగా ఆఫీస్కి వెళ్తే సాయంత్రానికి కానీ ఇంటికి రాడే. నేను ఆ టైంలో కాలేజ్లో ఉంటాను. ఇంట్ ఒంట్లో బాగాలేదని కాలేజ్ మానేసి నందు ఆఫీస్కి వెళ్తే అప్పుడు అన్నయ్య అక్కడే ఉంటాడుగా. రెస్ట్ తీసుకోకుండా ఎందుకు వచ్చావంటే ఏం చెప్పాలి? మరెలా? హా, అన్నయ్య కోసమే ఆఫీస్కి వచ్చానని చెప్పి ఆ వంకతో నందుతో మాట్లాడి ఏ విషయమో తేల్చేస్తాను. గుడ్ ఐడియా అని మన్ను నందుతో తిరిగి నీకు బ్రెయిన్ అరికాల నుంచి మోకాలికి వచ్చినట్టుందే అని తన భుజం మీద తనే తట్టుకొని ఏదో గుర్తొచ్చినట్టుగా నిజంగానే నేను అనుమానపడ్డట్టు నందు వేరే అమ్మాయితో క్లోజ్గా ఉంటున్నాడా? లేదా నేనే నందుని తప్పుపడుతున్నానా? నందు గురించి వదినకి బాగా తెలుసు కదా, తనని అడిగేస్తే పోయే అని అనుకుని కిందకి వచ్చేది కాస్త రెండు అడుగులు వెనక్కి వేసి అద్దం ముందు నిల్చుంది. నుదుటిన బొట్టు, మెడలో తాళి, చేతికి గాజులు, కాలికి మెట్టలు. మొదట్లో ఇవన్నీ వేసుకోవడానికి కొంచెం నామోషీగా అనిపించినా ఇప్పుడు వాటిలో అచ్చతెలుగు ఆడతనం ఉట్టిపడుతూ ఉంటే తనని తానే నచ్చేసి అద్దాన్ని ముద్దు పెట్టుకుంది. మరి ఈరోజు నందు నన్ను ఇలా చూస్తే ఫుల్గా ఫ్లాటే అని అనుకుంటూ కొంటెగా నవ్వుకుని కిందకి చివరి మెట్టు దిగకుండానే చుట్టూ చూసింది. గౌతమ్ లివింగ్ రూమ్లో కనిపించకపోయేసరికి ఇంకా ఫ్రెష్ అయి ఉండడు, ఇదే మంచి టైం అని అనుకుంటూ శైలు దగ్గరికి వెళ్ళింది. ఈరోజేంటి ఇంత పొద్దున రెడీ అయ్యావు, స్పెషల్ క్లాస్ ఏమైనా ఉందా అని వెనక్కి తిరిగి మానసను చూడకుండానే తను వచ్చింది పసిగట్టేసింది శైలు. అబ్బా వదినా, నీకు మీ అన్నయ్యకి వెనకాల కూడా కళ్ళుంటాయి అనుకుంటా అని శైలు భుజం మీద చెయ్యేసి, వదినా నందు నాకంటే ముందు ఎవరినైనా ఇష్టపడ్డారా అని అడిగింది. శైలు కట్ చేస్తున్న క్యారెట్ ముక్క నోట్లోకి ఎగరేస్తూ, పొద్దున్నే నందు మీద వీచిందే గాలి చేస్తున్న పని ఆపేసి మానసని పైనుంచి కిందకి చూస్తూ అడిగింది శైలు. అదేమీ లేదు, ఊరికే అడిగాను. అంటే నందుకి నిషా అనే గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా అని మానస అడిగిన దానికి శైలు తన చేతిలోని నైఫ్ కిందకు వదిలేసి చురుక్కున మానసను చూసింది. నాకేమీ నందు మీద అనుమానం కాదు, కానీ నందు గురించి నేను తెలుసుకోవాలి కదా అని అంది మానస. శైలు తన హ్యాండ్స్ ఫోల్డ్ చేసి, ఆహా అలాగైతే నిషా నందుకి మరదలవుతుంది, తనకి నందు అంటే చాలా ఇష్టం అని చెప్పింది. మరదలా? ఆ మాటకి మానస గుండె జారి చేతిలో పడ్డట్టుగా అనిపించింది. హా అంది శైలు. దానికి ఇష్టమైతే ఏంటి, నందుకి నేనంటేనే ప్రేమ ఎక్కువ కదా ధీమాగా అనుకుంది మానస. నందుకి పెళ్ళయ్యిందని తెలిసి అది చాలా డిసప్పాయింట్ అయిపోయింది. అవును, నందుని నిషాని ఎక్కడ చూసింది మధు అని అడిగింది శైలు. ఏమో, నందుని వేరే అమ్మాయితో చూశానని వాళ్ళు నన్ను టీజ్ చేయడానికి చెప్పారేమో అని అనుకున్నాను. అంటే నందు లైఫ్లో నిషా ఎప్పటి నుంచో ఉందా? సాలోచనగా చెప్పింది మానస. ఎప్పుడో అంటే అది పుట్టినప్పటి నుంచేలే, చాలా బాగుంటుంది, అచ్చు రష్మికలా ఉంటుంది. శైలు దానికి పొగుడుతుంటే మానస మనసు తట్టుకోలేకపోయింది. మీ అన్నయ్య వచ్చేసినట్టున్నారు, ఈ బాక్స్ డైనింగ్ టేబుల్ మీద పెట్టు అని శైలు పిలిస్తే కానీ పిలిచేసరికి తన ఆలోచనలకు బ్రేక్ వేసి శైలు ఇచ్చిన బాక్స్ డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. తీరిందా? బాగా, నేను మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నాను, ఇప్పుడు కూర్చొని ఏడు. ఏదో ఓదారుస్తుందని తన బాధ మధుకి చెప్తే పుండు మీద కారం చల్లినట్టుగా మాట్లాడిన మధు మాటలకి చిర్రెత్తుకొచ్చింది మానసకి. ఆ చిరాకు విసుగుతోనే కోపంగా మధు చెవి మెలిపెట్టి, ఏయ్ వారం రోజుల్లో నా మొగుడు నా కొంగు కట్టేసుకోపోతే నా పేరు మానసనే కాదు, చూస్తూ ఉండు అని మధు చెవి వదిలింది మెలిపెడుతూ మానస. ఏమని పెట్టుకుంటావే, నందు ఎక్స్ వైఫ్ అని పెట్టుకుంటావా అని కిసుక్కు నవ్వింది మధు. మానస మధు మీదకు చెయ్యెత్తుతుంటే ఏ యాగవే స్నిగ్ధ మానస చెవి పట్టుకొని, మధు దాన్ని చూడు, రాత్రంతా ఏడుస్తూ కూర్చున్నట్టుంది, మళ్ళీ నువ్వు దాన్ని ఏడిపిస్తావేంటి అని అంది. స్నిగ్ధ ఆ మాట అనడం ఆలస్యం ఒక్కసారి నాబ్ విరిగిపోయిన మున్సిపాలిటీ ట్యాప్ నుంచి కారినట్టుగా మానస కళ్ళలో కన్నీరు కారడం మొదలయ్యాయి. మధు తనని చూసి నవ్వుకుని మానస చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుని, ఏయ్ పిచ్చి, మానస కళ్ళు తుడిచి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇంకా లేట్ చేయకు, వెళ్ళి తెచ్చేసుకో నందుని అని అంది. మానస కళ్ళు తుడుచుకొని నా అటెండెన్స్ ఇప్పటికే చాలా తక్కువ ఉంది అంది. మనకి ఇదేమైనా కొత్త, బుక్లో తలపెట్టి ప్రజెంట్ సార్ అనడమే కదా అని కన్ను కొట్టింది మధు. మానస తన బ్యాగ్ తీసుకొని wish me all the best అని అంది. మధు తన బైక్ కీస్ మానస చేతిలో పెడుతూ విజయోస్మి అని అంది. మానస నవ్వుతూ ఆ కీస్ తన కాలేజ్ బ్యాగ్ తీసుకొని క్యాంపస్ నుండి బయటకు వచ్చేసింది. మానస నందు ఆఫీస్కి వచ్చింది. ఫస్ట్ టైం తన ఆఫీస్కి రావడం, అక్కడ అంతా కొత్తగా కనిపించేసరికి నోరెళ్ళబట్టి మరీ చూస్తూ లోపలికి వెళ్తూ ఉంటే కాలికి ఏదో తగిలినట్టుగా అనిపించి కొంచెం తల దించి కిందకి చూసింది. ఎవరు కావాలి? గంభీరంగా వినిపించిన ఆ సెక్యూరిటీ గొంతుకి మానస తడబడి గౌతమ్ వాళ్ళ చెల్లిని, మా అన్నయ్యని కలవడానికి వచ్చాను అని అంది మానస బెరుకుగా. ఓహ్, మీరు నందు సార్ వైఫ్ కదూ, సారీ మేడం గుర్తుపట్టలేదు, వెళ్ళండి సార్ క్యాబిన్లోనే ఉన్నారు, ఫోర్టీన్త్ ఫ్లోర్ అన్నాడు. నందు వైఫ్ని అని కాకుండా గౌతమ్ చెల్లిని అని చెప్పినందుకు తనని తనే తిట్టుకొని లిఫ్ట్ వైపుకి అడుగులు వేసింది. లిఫ్ట్ తన ముందు ఆగి డోర్ తెరుచుకోగానే లోపల ఉన్న ఇద్దరు లేడీ ఎంప్లాయీస్ని చూసి ఫోర్త్ అంటుంటే, మేడం నందు సార్ క్యాబిన్కైనా రండి అని అన్నారు. ఆ ఇద్దరు ఆ వయసులో ఆల్మోస్ట్ తనకంటే పెద్దవాళ్ళే ఉంటారు. వాళ్ళు మేడం అంటుంటే మానసకి చాలా ఎంబారసింగ్గా అనిపించి వాళ్ళ వంక కూడా చూడకుండా ఫోన్లో తల దూర్చేసింది మానస. తన పనేదో తను చూసుకుంటుంటే అది కూడా సరిగ్గా చూడనివ్వకుండా మేడం అని పిలిచారిద్దరు. అబ్బా, మా పక్కింటి చింటూగాడు నన్ను ఆంటీ అని పిలిచినప్పుడు కూడా నేను ఇంత ఇరిటేట్ అవ్వలేదు అని తలెత్తి వాళ్ళని చూసి మేడం అక్కర్లేదు మానస అని పిలవండి అంది. మానసన అనుకుని ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకొని సార్ ఉన్నప్పుడు మాత్రం మేడం అనే పిలుస్తాం మరి అని అన్నారు. సరే అని బొటనవేలు చూపించింది మానస. మానస సార్ది నీది లవ్ మ్యారేజ్ కదా, కొంచెం మీ లవ్ స్టోరీ చెప్పవు అని అంది అందులో ఒక ఆవిడ. మాదేమైనా తొలి ప్రేమ సినిమాలో పవన్ కళ్యాణ్ లవ్ స్టోరీనా అని మనసులో అనుకొని నందు నన్ను చూసి ఇష్టపడి మా డాడీతో మాట్లాడి పెళ్ళికి ఒప్పించారు, that's it అని భుజాలు ఎగరేసింది మానస. అయితే మీ ఇద్దరిలో ఎవరు ప్రపోజ్ చేశారు మరి? ఇంకో క్వశ్చన్ వేసింది తనే. ఇంకెవరు, నందునే. అది కూడా అర్థం కాలేదా ఇంకా అంది మానస. ఏంటి ఫస్ట్ ప్రపోజ్ చేసింది నందు సారా? ఇద్దరు ఆ మాట కళ్ళు తేలేశారు. ఏ ఎందుకు అంత షాక్ అవుతున్నారు అని అంది మానస. ఈ ఆఫీస్లో నందు సార్ని పడేయడానికి ఎంతమంది ట్రై చేశారు చేస్తున్నారో తెలుసా? వాళ్ళెవరికి పడని ఆయన నీకు ప్రపోజ్ చేశారంటే ఈ షాక్ ఇంకా తక్కువే మరి అని అన్నారు. ఆ మాటకి మానసకి ఇద్దరి వైపు చాలా గర్వంగా చూసింది. పద్నాలుగో ఫ్లోర్ రావడంతో లిఫ్ట్ డోర్స్ తెరుచుకున్నాయి. ఇందాక మానసని అపరిచితులుగా ఉన్న వాళ్ళిద్దరూ ఇప్పుడు జిగిరి దోస్తులుగా అయినట్టుగా ముగ్గురు నవ్వుకుంటూ ఆ లిఫ్ట్ నుంచి బయటకు వచ్చారు. నందు సార్ క్యాబిన్ అదే అని చూపించి వాళ్ళు వాళ్ళ క్యూబికల్కి వెళ్ళిపోయారు. నందు క్యాబిన్ చూడకొని మానసకి ఒళ్ళు పులకరించినట్టు అయ్యింది. పైకి చూసి దేవుడికి దండం పెట్టుకుని కుడికాలు పెట్టి క్యాబిన్లోకి ఎంటర్ అయ్యి చుట్టూ చూస్తుంటే మన్ను నువ్వేంటిక్కడ అని వినిపించిన గొంతుకి తడబడి ఆ వాయిస్ వినిపించిన వైపు చూసింది మానస. మన్ను మార్నింగ్ నిన్ను కాలేజీలో డ్రాప్ చేసి వచ్చాను కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు? ప్రశ్నల వర్షం కురిపిస్తున్న గౌతమ్ని తెల్లబోయి చూసింది మానస.
నిన్నేనమ్మా అడిగేది, ఒంట్లో బాలేదా అంటూ తన దగ్గరికి వచ్చి నుదుటి మీద చెయ్యి వేశాడు గౌతమ్. అదేమీ లేదన్నయ్య, ఆఫ్టర్నూన్ నుంచి క్లాసెస్ ఏమీ లేవు, ఇంటికి వెళ్తే బోర్ అని ఇక్కడికి వచ్చానంది చుట్టూ నందు కోసం వెతుకుతూ. ఓ అంతేనా, సరే అలా కూర్చో అన్నాడు అక్కడ మూలన ఉన్న సోఫా వంక చూపిస్తూ. అలాగే అని సోఫా వైపు వెళ్తూ ఉంటే ఇంకా చాలన్నానా అని నందు గొంతు వినిపించేసరికి వెళ్ళేది వెనక్కి తిరిగి చుట్టూ చూసింది. గోడకి ఉన్న పెయింట్లో కలిసిపోయి ఉన్న డోర్ నాబ్ని చూసి గౌతమ్ మాటల్లో నందు క్యాబిన్లోనే తనకు ఒక పర్సనల్ రూమ్ ఉందన్న మాట గుర్తుకు వచ్చింది మానసకి. ఇదేనా ఆ పర్సనల్ రూమ్ మనసులో అనుకొని ఆ సోఫాలో కూర్చుంది. చాలని చెప్తున్నానా మళ్ళీ వినిపించింది నందు గొంతు. నందు ఫోన్లో మాట్లాడుతున్నాడా? అక్కడికి వెళ్ళాలని ఉంది కానీ అన్నయ్య ఏమనుకుంటాడో అనుకుంటుంటే ఏంటదంతా సగం సగం సరిగ్గా అని ఇంకొక అమ్మాయి గొంతు. నిన్న ఫోన్లో మాట్లాడిన ఆ అమ్మాయి గొంతే. అసలు లోపల ఏం చేస్తున్నారు వీళ్ళిద్దరూ మానస అనుకుంటుంటే మన్ను ఇప్పుడే వచ్చేస్తానని గౌతమ్ తన ల్యాప్టాప్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. అన్నయ్య బయటికి ఎందుకు వెళ్ళాడు? లోపల వాళ్ళిద్దరికి ప్రైవసీ ఇద్దామనా? చిచ్చి ఏం ఆలోచిస్తున్నాను నేను అని తల కొట్టుకుని ఇంక అక్కడ ఉండలేక వెళ్ళి ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసింది. షర్ట్ లేకుండా నందు అతని చెస్ట్పై చేతో తరుముతున్న నిషాని చూసి కెవ్వుమని అరిచి కళ్ళు మూసుకుంది మానస. అప్పుడే బయటికి వెళ్ళిన గౌతమ్ మానస అరుపుకి ఏమైందో అని కంగారు పడి లోపలికొచ్చాడు. ఏయ్ చెప్పా పెట్టకుండా రూమ్కొచ్చి ఆ పిచ్చరుపులేంటి? నిషాని తప్పించుకొని మానసకి ముందుకొచ్చారు నందు. మానస తన కంటికి అడ్డం పెట్టుకున్న వేలు దూరం జరిపి ఆ వేల సందు నుంచి నందుని చూస్తూ ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ అని అంది. మానసని వెతుక్కుంటూ వచ్చిన గౌతమ్ కూడా నందుని చూసి నందు ఏం చేస్తున్నావురా అన్నాడు. నందు నడుము మీద చేతులు పెట్టుకొని మీ ఓవర్ యాక్షన్ ఆపుతారా? లంచ్ చేస్తుంటే సాంబార్ మీద పడింది, అది క్లీన్ చేయడానికి నిషా నా షర్ట్ తీసింది అన్నాడు. షర్ట్ బటన్స్ కూడా తీసుకోలేంత కష్టపడ్డారా మీరు అని గొనిగింది మానస. నాది అదే డౌట్ అన్నట్టు నందుని చూశాడు గౌతమ్. నందు ఇద్దరిని మార్చి మార్చి చూసి తన చెయ్యి వంక చూశాడు. చేతికి అంటిన అన్నం మెతుకులు చూసి లంచ్ బయట చేయొచ్చు కదా, ఇక్కడ ఎందుకు చేస్తున్నారు అంది మానస. ఆ మాట అడిగింది మానస అయినా గౌతమ్ని సీరియస్గా చూశాడు నందు. కథ ఇంకా ఉంది. మెల్లిమెల్లిగా మానస గౌ నందు ప్రేమలో పడిపోతుంది. మరి నందు ఇప్పుడు మానస తన ప్రేమ విషయం చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.